ఇక చూడు, రియల్ మూసీ భత్ ఏంది? పునర్జీవనం కాదు, కమర్షియల్ కూపం. మూసీ సుందరీకరణతో పాటు రియల్ ఎస్టేట్ అభివృద్ధికే ప్రభుత్వం పెద్దపీట. ప్రపంచ బ్యాంకుకు ఇచ్చిన ప్రాథమిక నివేదికలో రేవంత్ సర్కార్ సుస్పష్టం. ప్రాజెక్టు కార్యకలాపాలలో కమర్ ఏంది కమర్షియలైజేషన్కు సంబంధించి ఒకటేనని పీపీఆర్ లో తేట తెల్లం. ఫైనాన్షియల్ ఎలిమెంట్ సెక్షన్ ఎయిట్ బిలో రెండుసార్లు రియల్ ఎస్టేట్ ప్రస్తావన. పేదలను తరలించి మూసీ పరివాహకం కార్పొరేట్ల కట్టబెట్టేలా పథక రచన. అందుకే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని పేద మధ్యతరగతి కుటుంబాల తరలింపు. నదీ పొడవున రియల్ వ్యాపారానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇస్తుందా? అనుమతి ఉందా అంటే రెండు రెండేనే. వరల్డ్ బ్యాంకుకు ఇచ్చిన పీపీఆర్తో గుట్టురట్టు రియల్ ఎస్టేట్ కోసమే ప్రణాళికలు. ఒక్కసారి ఇటు చూడురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మూసీ నదికి పునర్జీవనం తేవడం, తద్వారా దిగువన నల్గొండ జిల్లా రైతులకు మురికికి మూసీ నుంచి విముక్తి కల్పించడం. కాంగ్రెస్ సర్కార్ చెప్తున్న ఈ మాటలను బట్టి బూటకమని తేలిపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో జీవనదిని మురికి కుంపలా మారిస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏకంగా రియల్ కుంపగా మార్చేందుకు రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. తొలుత థేమ్స్ తరహా అభివృద్ధి అంటూ మూసీ సుందరీకరణ రాగాన్ని అందుకున్న రాష్ట్ర ప్రభుత్వం చివరకు దక్షిణ కొరియాలోని చుంగ్చై చున్ అనే పిల్ల కాలువ పక్కన ఉన్న ఆకాశ అహర్ణ్యాలు అంటే ఆకాశానికి సంబంధించి తాక్తే అనే బిల్డింగులు చూపించింది. ఇందుకు మరింత బలాన్ని చేకూర్చేలా ప్రపంచ బ్యాంకుకి ఇచ్చిన ప్రాథమిక ప్రాజెక్టు నివేదికలో భారీ ఎత్తున రియల్ ఎస్టేట్ పెట్టుబడులు ఆకర్షిస్తామని పేర్కొనడంతో రేవంత్ సర్కార్ చెప్తున్న పునర్జీవన కథలన్నీ కట్టుకథలేనని తేలిపోయాయి. జీవనదికి పూర్వవైభవాన్ని తీసుకురావడం వరకు సరే, కానీ ఆ సాకుతో పేద మధ్యతరగతి పరివాహకం నుంచి వెళ్ళగొట్టేది అక్కడ రియల్ ఎస్టేట్ దందా కోసమేనా? ఇప్పుడే మిలియన్ డాలర్లు కాదు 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 లక్ష యాభై వేల కోట్ల ప్రశ్న. సీఎం చెప్తున్నట్లు ప్రాజెక్టు వ్యయం లక్ష యాభై వేల కోట్లు. ఇప్పటి వరకు కూల్చిన ఇండ్లు నూట డెబ్బై. మూసీ తీరంలో కూల్చివేస కూల్చివేత కోసం రెడ్ మార్క్ పెట్టిన ఇండ్లు పదహారు వేల ఇండ్లు. అంటే ఎమ్మెల్సీ కవిత మీ అందరికీ గుర్తుందా? మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. మొట్టమొదటిసారి ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన ఒక పేపర్ను బట్టబయలు చేసింది కవిత. ప్రపంచ బ్యాంకుకు సంబంధించి నాలుగు వేల ఒక వంద కోట్లకు సంబంధించి రుణాన్ని కానీ, దానికి సంబంధించి ఏదైతే తేదీల విషయంలో డిపిఆర్ లేకుండానే ప్రపంచ బ్యాంకు ముందు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వడం కానీ, అసలు డిపిఆర్ అంటే ఏందో తెలియదు, అలాంటి నివేదిక అన్ని రకాలుగా ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి మీ అందరికీ గుర్తు ఉండాలి. ఎమ్మెల్సీ కవిత బయట పెట్టినప్పటి నుండి కాంగ్రెస్ మోకాలు మొత్తం తెలవైపోయినాయి, తెలవడ్డాయి. అంటే ఏం చేయలేని పరిస్థితి పడ్డది కాంగ్రెస్ పార్టీది. ఇక మూసీ జోలికి పోదామా? కవిత తీసుకొచ్చిన నిజాలు తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలుసు. మూసీ సుందరీకరణ కాదు, మూసీ రియల్ ఎస్టేట్.
ఆ ప్రపంచ బ్యాంకుకి ఇచ్చిన దాంట్లో పేపర్లలో చాలా స్పష్టంగా ఉంది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ దాంతోపాటు అక్కడ ఇన్వెస్టర్లను పూర్తి స్థాయిలో ఆకర్షించడం, ఆకాశ అహన్యాలు అంటే పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా ఆకాశాన్ని తాకే బిల్డింగ్లు కట్టే విధంగా అనేక రకాలుగా పూర్తి స్థాయిలో దీని చుట్టూ రకంగా ఉండేందుకు మూసీకి సంబంధించిన దుకాణం మొదలుపెట్టింది. మరి మూసీ సుందరీకరణ అంటే పూర్తి స్థాయిలో అక్కడెక్కడో పూర్తి స్థాయిలో మొదలుకొని ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించి ఎండ్ అవుతుంది కదా, అక్కడి వరకు పూర్తి స్థాయిలో నదికి సంబంధించి ఏదైతే మురికి కుంప ఉందో దాని నుంచి విముక్తి కల్పించే అందుకు ఉండాలి. కానీ ఇక్కడ అలాంటి విముక్తి ఏమీ కనబడతలేదు. దేనికోసం అంటే మూసీ సుందరీకరణ అనేది కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, వాళ్ళ ఆర్థిక లావాదేవీల కోసం, వాళ్ళ కుటుంబాలు బాగుపడడం కోసం అనేది వాస్తవం అని ఎమ్మెల్సీ కవిత బట్టబయలు చేసింది. అది మూసీ సుందరీకరణ కాదు, మూసీ రియల్ ఎస్టేట్ అని ఎమ్మెల్సీ కవిత బయటపెట్టిన లేఖకు ఇప్పటి వరకు బయట దానికి కనీసం రిప్లై రిప్లై ఇవ్వడానికి కూడా చిచ్చు పడుతుంది. నేను చెప్తున్నా కదా, చిచ్చు పడుతుంది. ఎందుకు అంటే వాస్తవాలను బయట పెట్టింది. ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలుసు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క అడుగు ముందేద్దామా, అయ్యో వెనక ఎమ్మెల్సీ కవిత పెట్టిన లేకుండే, ముందు చూస్తే తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలిసిపోయాయి. అంటే ఇక్కడ విషయం ఏంది, పదహారు వేల ఇండ్లకు మార్కు పెట్టిల్లు, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు ఇప్పటి వరకు కూల్చేసిన ఇల్లు నూట డెబ్బై ఇండ్లను కూల్చేసిళ్ళు. కూల్చేసిన ఇండ్లకు సంబంధించి ఏం చేసిళ్ళు, కేసీఆర్ కట్టిన డబల్ బెడ్రూమ్ ఇళ్లకే పంపించిండు. మన మన ముఖ్యమంత్రి దానికి సంబంధించి కంపన్ కాంపన్సేషన్ ఏమన్నా ఇచ్చిందా అంటే ఏదీ లేని పరిస్థితి కనబడుతుంది. మూసీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయింది. దానికి కీలక సూత్రధారి ఏంది అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని పట్టించిన ఘనత ఎమ్మెల్సీ కవితకు దక్కుతుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ కవిత ఎప్పుడైతే పూర్తి స్థాయిలో కూడా మూసీ సుందరీకరణకు సంబంధించిన ఎపిసోడ్ను బయట పెట్టిందో అప్పటి నుంచి ఇక కథం ఇక కథం అయిపోయింది. ఇక ఇక ఏమీ చేయలేని పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇది మూసీ సుందరీకరణ కాదయ్యా, రియల్ ఎస్టేట్ అని బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, ఎమ్మెల్సీ కవిత చెప్తుంది, తెలంగాణ ప్రాంత బిడ్డలు చెప్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం కూడా చెప్తుంది. మళ్ళీ ప్రభుత్వం చెప్తలేదు అని అనుకున్నారనుకో మళ్ళీ దిమాక్ లేని పని అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ప్రపంచ బ్యాంకుకి ఇచ్చిన అప్పు కోసం అడిగింది కదా నాలుగు వేల ఒక వంద కోట్లు, దాంతోపాటు కేంద్రానికి కూడా అడిగింది కదా. ఆ పైసలలో కూడా చాలా క్లారిటీగా చెప్పింది, మేము ఇన్వెస్టర్లను ఆకర్షిస్తాం, ఆకాశ హరణ్యాలు అంటే పూర్తి స్థాయిలో ఆకాశాన్ని తాకే బిల్డింగులు కడతాం, రియల్ ఎస్టేట్కు ఇన్వెస్టర్లను పూర్తి స్థాయిలో కూడా జమ చేస్తున్నామంటూ చెప్పింది. ఇది మూసీ సుందరీకరణ కాదురా నాయన, రియల్ ఎస్టేట్ అనే విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలిసిపోయింది. మురికి నీళ్ళని తెల్లగా చేసుడు కాదు, మురికి పక్కన ఉన్న భూమి కావాలి వీళ్ళకు, మీ భూములు కావాలి. పేద మధ్యతరగతి ప్రజలు కాబట్టి వాళ్ళని నిలగొట్టాలి. ఇప్పుడు గదే జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. నేను చెప్తున్నా కదా, అరే కనీసం ఈ కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా సీము నెత్తురు ఉంటే గా జానారెడ్డి ఇంటికి మొన్న మార్కింగ్ పెట్టిల్లు, బాలకృష్ణ ఇంటికి మార్కింగ్ పెట్టిల్లు, ఒక ఇటుక పిల్ల కాదు కదా, ఇసుక రాయి కూడా తీయలే. గుర్తున్నదా మీకు? జానారెడ్డికును hero Balakrishna, Hindupuram M L A T D P party, ఆయన ఆయన దాంట్లో గోడల గింతంత ఇటుక రాయి కూడా తీయలే. మార్కు పెట్టిళ్ళు మొన్ననే. మరి చూద్దాం దాని సంగతి ఏందో. నేను చెప్తున్నా కదా, ఎమ్మెల్సీ కవిత ఎప్పుడైతే బయట పెట్టిందో అప్పటి నుంచి తెలంగాణ ప్రాంత బిడ్డలకు వాస్తవాలు తెలిసిపోయినాయి. వాళ్ళు దాంట్లో డిపిఆర్ కూడా పెట్టలే, డిపిఆర్ ఇచ్చినామని చెప్పిళ్ళు. రాష్ట్ర మంత్రి ఏమో మేము డిపిఆర్ ఇంకా సెట్ చేయలే, ఇప్పుడే కమిషన్ వేసి ఇప్పుడే దానికి టెండర్లు పిలిచినామంటూ కూడా చెప్పిన పరిస్థితి కన్నా. సో రియల్ ఎస్టేట్కు సంబంధించి కోసం మాత్రమే మూసీ సుందరీకరణ అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీరు గుర్తుపెట్టుకోరి, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా స్వచ్ఛమైన నీళ్లు వారితే మా నల్గొండ జిల్లా బాగుపడుతుంది అంటే మీ నల్గొండ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఏంది అంటే అందరినీ ఆగం చేసే పరిస్థితి కనబడుతుంది తప్ప ఇంకేమీ ఉండదు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతో పాటుగా.